Audio Jungle.
మీ అందరి సంగతి చెప్తా అంటే నువ్వేం చేయలేవు పాను.
జై వాసవి. ఈరోజు మన ఎన్ఆర్ఐ కేసీజీఎఫ్ ప్రీమియం క్లబ్ ఆధ్వర్యంలో మన రీజన్ చైర్పర్సన్ మిర్యాల వెంకటేశ్వర గారి చిన్న మనవడైనటువంటి ఆరో పొలిశెట్టి బెంగళూరు వారి బర్త్డే సందర్భంగా ఎన్ఆర్ఐ కేసీజీఎఫ్ క్లబ్ తరఫున అల్పాహారం సంబంధించిన కార్యక్రమం ఉంది. వారు ఆ, అద్భుతంగా సేవలు చేస్తూ మన వాసవి క్లబ్ వన్ జీరో ఫోర్ తరఫున రెగ్యులర్గా ఈ యొక్క గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో అల్పాహారం సంబంధించిన కార్యక్రమం చేస్తున్నారు. వారిని అభినందిస్తూ ఎన్ఆర్ఐ కేసీజీఎఫ్ క్లబ్ అనేది ఒక ప్రీ ఆ, ఒక సూపర్ బెస్ట్ క్లబ్గా ఈ జిల్లాలో వన్ జీరో ఫోర్లో అద్భుతంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి మరియు గవర్నర్ గారు ఇచ్చిన ఆదేశాలకు సంబంధించిన సలహాలు సూచనలతోటి అద్భుతంగా పాటిస్తూ ఈ యొక్క పదకొండు నెలలుగా స- వారి యొక్క స- అమూల్యమైన సేవలతోటి ముందుకు వెళ్తున్నందుకు వా- వారిని అభినందిస్తూ వారికి సంబంధించిన రీజన్ చైర్పర్సన్ మిర్యాల వెంకటేశ్వర గారిని కూడా మరొకసారి హృదయపూర్వకంగా అభినందిస్తూ వారి యొక్క మనవడికి వా- ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వారికి మరి సదా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి ఆశిస్తూ thank you very much for giving this opportunity.
జై వాసవి.
International District one zero four A Suryapet N R I Families Premium Club సందర్భంగా ఈరోజు వారి ఆర్సీ అయినటువంటి మియా వెంకటేశ్వర వారి చిన్న మనవడు బెంగళూరులో ఉంటూ వారి పుట్టినరోజు సందర్భంగా మన సూర్యాపేటలోని ఏరియా హాస్పిటల్ నందు అల్పాహార వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి వారికి ఆ ఆ భగవంతుడు వారికి అల్లవేళలా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అలాగే ఎన్ఆర్ఐ క్లబ్ ఈ సంవత్సరం మొత్తం కూడా అనేక సేవా కార్యక్రమాల్లో ముందుండి సూపర్ స్టార్ క్లబ్గా ఎంపికై ఇప్పటికి కూడా డిసెంబర్ వరకు కూడా ఇంకా కార్యక్రమాలు చేస్తూ అన్ని క్లబ్ల కంటే ముందుండి ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు.
హలో, వచ్చినామండి. వచ్చింది ఇప్పుడు మన గవర్నర్ గారు కమలాకర్ గారు లక్ష్మి గారు వచ్చిండు వచ్చిండు
వచ్చే సంవత్సరం కూడా ఇలాగే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎన్ఆర్ఐ క్లబ్ ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఆ వాసవి మాత ఆశీస్సులు కలగాలని అలాగే ఈ ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి భానుపురి సేవా బృందం రాము గారు కూడా ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని యథావిధిగా నిర్వహిస్తున్నారని వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వచ్చిండు.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి. భానుపురి సేవా అద్భుతము, అమూల్యమైనవి. వారు గత సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా సేవా కార్యక్రమాలతో, సొంత నిధులతోటి ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేస్తూ ఇట్లాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తున్నారు. వారికి life time one zero four district తరఫున అవుట్ స్టాండింగ్ అప్రిసియేషన్ అవార్డు ఇచ్చినందుకు మాకు కూడా హృదయపూర్వకంగా ఆ, అభినందనలతోటి వారిని congratulation and compliments for sir Srirangam Ramu గారు అండ్ టీం భానుపురి సేవా బృందం. Thank you sir.
Venkateswara గారి మనవని ఆరో పోలీసు వారి జన్మ రెండో జన్మ సందర్భంగా ఏరియా హాస్పిటల్ అందరికీ అల్పాహారం ఇచ్చిన సందర్భంగా వారి కృతజ్ఞత చెప్తూ, ఆ, మన మా మనవడు ఆరోగ్య అష్టోగ్రత ఉండాలని దీవిస్తూ.
అంటే one zero four A district one zero four A మన వాసవి ఎన్ఆర్ఐ క్లబ్ తరఫున ఈరోజు మా ఆర్సీ గారైన మిర్యాల వెంకటేశ్వర గారి మనవడైన ఆరి పులిశెట్టి గారి బర్త్డే, రెండో బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అల్పాహారం ఇవ్వడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ప్రతి సంవత్సరం చేసుకోవాలని, మా మిర్యాల వెంకటేశ్వర గారు ఏదో సేవా కార్యక్రమాలు ఎప్పుడు ముందంజు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి.